Hi friends, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. ఈరోజు వీడియోలో shivaratri రోజు ఇంట్లో అభిషేకం చేయలేని వారు పూజ ఎలా చేసుకోవాలి, అలాగే shivaratri రోజు పాటించవలసిన నియమాల గురించి కూడా తెలుపబోతున్నాను. shivaratri అనగానే ముఖ్యంగా చేయవలసినవి నదీ స్నానము, అభిషేకము, పూజ, ఉపవాసము, జాగరణ, ఈ ఐదు కూడా చేయాలి. మనం shivaratri రోజు పూజ చేయగలిగితే సంవత్సరమంతా శివారాధన చేసినంత ఫలితం లభిస్తుంది. ఆ రోజున ముఖ్యంగా బిల్వపత్రాలతో పూజ చేయాలి. shivaratri కొరకు ముందు రోజే అన్నీ సిద్ధం చేసుకుని shivaratri రోజు ఉదయాన్నే లేవగానే నదీ స్నానానికి వెళ్తే చాలా మంచిది. ఒకవేళ నదీ స్నానం చేయలేని వారు ఇంట్లోనే తల స్నానం చేయవచ్చు. అయితే తలకి ఎటువంటి షాంపూలు కానీ సబ్బులు కానీ పెట్టుకోకుండా చేయాలి. ఆ తర్వాత చక్కగా ఒక పీఠం ఏర్పాటు చేసుకొని లేదా దేవుడి మందిరంలోనే శివార్చన చేయాలి. నేనైతే శివాభిషేకం ఎప్పుడూ ఇంట్లో చేయలేదు. ఆ రోజున అన్నీ సిద్ధం చేసుకొని, అంటే పంచామృతాలు, పండ్ల రసాలు అన్నీ సిద్ధం చేసుకొని వాటిని తీసుకువెళ్ళి శివాలయంలో అభిషేకం చేపించేదాన్ని. ఆ తర్వాత ఇంట్లో పూజ యథావిధిగా చేసుకునే వాళ్ళము. అలా ఇంట్లో అభిషేకం చేయలేని వారు చక్కగా మనకి వీలున్న ద్రవ్యాలను తీసుకువెళ్ళి శివాలయంలో అభిషేకం చేయించవచ్చు. లేదంటే అక్కడే అభిషేకం టికెట్ తీసుకొని మన పేరు మీద అభిషేకం చేయించవచ్చు. మన వీలుని బట్టి తెల్లవారుజామునే అభిషేకం చేయించడానికి వెళ్తే వచ్చిన తర్వాత ఇంట్లో పూజ చేసుకోవచ్చు. లేదంటే ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత అభిషేకం చేయించవచ్చు. చక్కగా ఆ రోజున శివుడికి ఎంతో ప్రీతికరమైన తెల్లటి వస్త్రాలు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. అలానే శివుడికి ఎంతో ప్రీతికరమైన పారిజాత పుష్పాలతో, జిల్లేడు పుష్పాలతో ఆ రోజున అలంకరించిన, పూజించిన చాలా మంచిది. ముందుగా మనం ఏ పూజ చేయాలన్నా పసుపు గణపతిని కానీ గణపతి విగ్రహాన్ని కానీ పెట్టుకొని పూజించాలి. అలా గణపతికి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. అలానే పూజ తర్వాత ఉపవాసం, జాగరణ చేయాలి అనుకునేవారు ఉపవాసం చేసేవారు పాలు పండ్లు తీసుకోవచ్చు. జాగరణ చేసేవారు మధ్యాహ్నం కూడా పడుకోకూడదు. ఒకవేళ ఆ రోజంతా జాగరణ చేయలేము అనుకునేవారు రాత్రి సమయంలో 12 గంటల వరకైనా జాగరణ చేయవచ్చు. అయితే ఉపవాసం కానీ జాగరణ కానీ ఆ రోజున ఏం చేస్తున్నా సరే ఆ శివయ్యని తలుచుకుంటూ ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ రోజంతా గడపాలి. ఆ రోజున మనం ఏం చేస్తున్నా సరే ఆ శివయ్యని స్మరిస్తూ ఆ ఆలాపనలోనే ఉండాలి. గౌరీ గణపతి పూజ అయిపోయిన తర్వాత అభిషేకం చేయాలి అనుకునేవారు అభిషేకం చేయవచ్చు. అలానే అఖండ దీపం వెలిగించుకోవాలి అనుకునేవారు అఖండ దీపం కూడా వెలిగించుకోవచ్చు. ఆ రోజున తప్పకుండా శివయ్యని బిల్వపత్రాలతో పూజించాలి. ఒకవేళ బిల్వపత్రాలు ఎక్కువగా దొరకపోయినా కనీసం ఒక్క బిల్వపత్రమైనా సమర్పించి నమస్కరించుకోవాలి.
shivaratri రోజున తప్పకుండా బిల్వపత్రాలతో పూజించడం వలన సకల పాపాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఆ భోళాశంకరుడు ఎంతో సంతోషపడి భోగభాగ్యాలను ప్రసాదిస్తాడు. shivaratri రోజు అఖండ దీపం చాలామంది పెట్టుకుంటూ ఉంటారు. అలా పెట్టుకోవడం వల్ల మన ధ్యాస ఎటువైపు మళ్ళకుండా అఖండ దీపం మీదే ఉంటుంది. అలా అఖండ దీపం మీద ఉండడము అంటే ఆ శివయ్యకు దగ్గరగా ఉండడం. మనం ఏదో ఒక పనిలో పడి ఆ శివనామాన్ని తలుచుకోవడం మర్చిపోయినా సరే అఖండ దీపం ఉంటే మాత్రం అది గుర్తు చేస్తూ ఉంటుంది. అందువల్ల అఖండ దీపం పెట్టుకోవడం వలన మన ధ్యాస మొత్తం ఆ శివయ్య మీదే ఉంటుంది. ఆ రోజున శివ పంచాక్షరి మంత్రం, అష్టోత్తర శతనామావళి అవి చదువుకుంటూ బిల్వపత్రాలను, పారిజాత పుష్పాలను సమర్పించుకుంటూ పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మంత్రాలు ఏమీ రాకపోయినా సరే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ పూజ చేసుకోవచ్చు. మనం ఏం చేసినా సరే తృప్తిగా చేస్తే ఆ శివయ్య సంతోషపడతాడు, పొంగిపోతాడు. పూజలో లోటు ఉండొచ్చు, భక్తిలో లోటు ఉండకూడదు. అందుకే పూజలో ఏం చేయలేకపోయినా సరే భక్తి శ్రద్ధలతో మనసంతా ఆ శివయ్య దగ్గర ఉంచి ఓం నమ శివాయ అని జపిస్తూ ఉండండి. అలానే అభిషేకం కూడా ఒకవేళ గుడిలో చేయించలేకపోయినా, ఇంట్లో చేయలేకపోయినా సరే మీరు మనసారా ఆ శివయ్యకి అభిషేకం చేస్తున్నట్టు ఊహించుకుంటూ ఓం నమ శివాయ అంటూ తృప్తిగా తలుచుకోండి. తప్పకుండా ఫలితం లభిస్తుంది. ఆ రోజున ఉపవాసం చేయాలి అనుకునేవారు పాలు పండ్లు తీసుకుంటూ ఉండొచ్చు. ఒకవేళ ఉపవాసం చేయలేని వారు సాత్వికాహారం అంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా ఏదైనా కొంచెం టిఫిన్ చేస్తూ ఉపవాసం చేయండి. అలానే జాగరణ చేసేవారు కూడా మధ్యాహ్నం అస్సలు పడుకోకూడదు. మనం ఉపవాసం జాగరణ చేస్తున్నామంటే వాటి మీద శ్రద్ధ ఉండకూడదు. ఆ శివయ్య మీద శ్రద్ధ ఉంచుకొని వాటిని చేయాలి. అలానే shivaratri రోజు శివునికి శ్వేతాక్షింతలతో పూజ చేస్తే చాలా మంచిది. ఆ శ్వేతాక్షింతలు ఎలా తయారు చేసుకోవాలి అనేది మన వీడియోస్లో షేర్ చేశాను. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. అలానే ఈసారి shivaratri శని త్రయోదశి రోజున శనివారం రోజున వచ్చింది. ఈ రోజున పిండి ప్రమిదలు చేసి వాటిల్లో నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి. శనివారం రోజున నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మన జాతకంలో శనిదోష నివారణ జరుగుతుంది. ఆ రోజున శని త్రయోదశి కూడా వచ్చింది కాబట్టి ఎంతో విశేషమైన ఫలితాలు లభిస్తాయి. ఇలా శివయ్యకి పూజ చేసుకొని నైవేద్యం సమర్పించి కర్పూర నీరాజనం సమర్పించాలి. ఆ రోజున ఉపవాసం జాగరణ చేసేవారు బ్రహ్మచర్యం పాటించాలి. మంచాలు లాంటివి ముట్టుకోకూడదు. మరుసటి రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఆ శివయ్యకి పూజ చేసుకొని ఆ తర్వాత శివాలయంకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఆ తర్వాత అక్కడ పేదవారికి అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేస్తే చాలా మంచిది. అలానే ఆవుకు కూడా మనకి వీలున్నంతలో ఏదైనా తినిపించాలి. ఆ రోజున తోటకూర, బెల్లం ఆవుకు తినిపిస్తే చాలా మంచిది. ఆ తర్వాత గోపూజ చేసుకుని ఇంటికి వచ్చి అప్పుడు మనం ఉపవాసం విడవాలి. ఆ రోజు కూడా సాత్విక ఆహారం తీసుకోవాలి. నాన్ వెజ్ లాంటివి తినకూడదు, ఉల్లి వెల్లుల్లి తినకూడదు.
అలా shivaratri మరుసటి రోజు కూడా నేల మీదనే పడుకోవాలి. బ్రహ్మచర్యం పాటించాలి. మన జీవితంలో ఒక్కసారైనా పూర్తిగా అభిషేకము, ఉపవాసము, జాగరణ లాంటివి చేయటం వలన సకల పాపాలు తొలగిపోయి మోక్షం సిద్ధిస్తుంది. ఈ విధంగా shivaratri రోజున శివుణ్ణి పూజించి శివానుగ్రహం పొందవచ్చు. మీకు మీ కుటుంబ సభ్యులకు ముందుగానే shivaratri శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.